ఎవరికైనా errachandanam ల్యాండ్ కొనాలి అని మీరు ఎవరినైనా అడిగితే కనుక 100% నెగిటివ్ పర్సన్స్ చెప్తారండి. వాళ్ళకి ఎవరికి సబ్జెక్ట్ తెలియదు, దీని గురించి అవగాహన లేదు. కనుక మీరు ఏదన్నా తీసుకునే ఆలోచన కనుక ఉంటే మా మార్కెటింగ్ పర్సన్స్ మీరు ఒక్కళ్ళు కాకుండా ఫ్యామిలీతో మొత్తం రండి, వచ్చి మా సైట్లు చూడండి, సైట్లో ఏం జరుగుతుంది, సేఫ్ సైడ్ ఉందా, సెక్యూరిటీ ఉందా లేదా, వీళ్ళు వ్యవసాయం చేస్తారా లేదా అని మీ కళ్ళతో మీరు చూసుకుని మీ మనసుకు నచ్చితేనే మా దాంట్లో అడుగు పెట్టండి సార్. 100% మీరు కనుక మా సైట్లు చూస్తే 100% మీరు సాటిస్ఫాక్షన్ వెళ్తారు సార్.
సంవత్సరాలు.
errachandanam అంటే కొంతమందికి రాయలసీమ వాళ్ళకి ఐడియా ఉంటుంది, మిగతా వాళ్ళకి ఐడియా ఉండదు. ఇక్కడ errachandanam మామూలు కలపకు వచ్చేటప్పటికి చైర్స్ కానీ బిల్డింగ్లు కుర్చీలు ఏమైనా చేసుకోవాలంటే ఒక 25 నుంచి 40 ఇయర్స్ ఉండాలండి. కానీ మన కంపెనీ అనేది ఎర్రచందనాన్ని ఓన్లీ మెడిసిన్కి వాడతారు. అది ఫేస్ ప్యాక్ కానీ లేదా వయాగ్రా ట్యాబ్లెట్లు కానీ ఇవి వాడతారు కాబట్టి మనకి 8.5 సంవత్సరాల వయసు దాటినా కానీ మనం కట్ చేసుకో, దాంట్లో గైరు మొక్క ఏదైతే ఉంటుందో దాన్ని మనం కట్ చేసుకెళ్తాం కానీ 10 ఇయర్స్ మనం కంపల్సరీ మేము కటింగ్ ఇస్తామండి. దానికి దీనికి డిఫరెన్స్ అదండి. sai praperties వాళ్ళు వెంచర్ వేస్తున్నామండి. ఆ వెంచర్ ఎలా వేస్తాం, మినిమం ఎవరైనా కానీ 25 సెంట్స్ కొనుక్కోవాలండి. ఎందుకు కొనుక్కోవాలంటే ఓపెన్ ప్లాట్లు వేసినప్పుడు అదే టైపు మనకు రోడ్ పత్తి పెట్టి రోడ్డు ఇస్తున్నాం కనుక కంపల్సరీ 20 సెంట్లు బిట్టు ఉండాలండి. దాన్ని అడంగులు ఎక్కాలంటే మనం 20 సెంట్లు తీసుకుంటేనే మనకి అడంగులు ఎక్కడం కానీ పాస్బుక్ కానీ మన రేపు పర్మిషన్ కానీ ఈజీగా ఉంటుంది. ఒక 25 సెంట్స్లో 10 by 10 ప్రకారం 90 నుంచి 100 మొక్కలు పడతాయండి. అంటే చాలు మీరు ఎటు చూసినా లైన్గా చూసినా, స్ట్రైట్గా చూసినా, అడ్డంగా చూసినా, మూలగా ఐ మూలగా చూసినా సరే మీకు 10 by 10 చొప్పున 90 నుంచి 100 మొక్కలు పక్కాగా పడతాయండి. దీంట్లో మనకి 10 సంవత్సరాలకు వచ్చేటప్పటికి 100 మొక్కల్లో 40 మొక్కలు వచ్చినా చాలండి. ఒకటి సన్నగా ఉండో లావుగా ఉండో రాకపోయినా 40 మొక్కలు వచ్చినా కానీ ఒక మొక్క మనకి 250 కేజీల చొప్పున వస్తే చాలండి. 250 40 మొక్కలు వేసుకుంటే 10 టన్నులు మనం పక్కాగా పావు ఎకరంలో దిగుబడి తీసుకోవచ్చండి. దీనికి రేటు కూడా వచ్చేసి గవర్నమెంట్ 2015లో 256 జీవో ప్రకారం ఏ గ్రేడు 52 లక్షలు అండి, బి గ్రేడ్ 38 లక్షలు, సి గ్రేడ్ 21 లక్ష ఒక టన్ను అండి. మనం ఏ కానీ బి కానీ తీసుకుంటున్నానో ఆ రెండు కూడా తీసుకోకపోయినా సి గ్రేడ్ తీసుకున్నా కానీ 21 లక్ష ఇంటూ 10 టన్నులు వేసుకుంటే 2,10,00,000 మనకు కంపల్సరీ ఆదాయం వస్తుందండి. దీంట్లో రైతు పెట్టుబడి పెట్టి భూమి కొనుక్కుంటున్నాడు కనుక అతనికి 60% అండి. అంటే 1 కోటి రూపాయల ఆదాయం కనుక వస్తే 60 లక్షలు కస్టమర్కి ఇస్తున్నాం. 40% ఎవరైతే sai praperties ఉన్నామో మేము పెట్టుబడి పెట్టి పెంచి పోషిస్తున్నాం కానీ మాకు 40%. Sai property project limited company ఇప్పుడు స్టార్ట్ చేసి 17 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని 18వ సంవత్సరం రన్నింగ్లో ఉందండి. అయితే ఫస్ట్ ఓపెన్ ప్లాట్లు వేసాం 10 సంవత్సరాలు. ఈ errachandanam స్టార్ట్ చేసి 7 సంవత్సరాలు అయింది. ఈయన దినదినాభివృద్ధి చెందుతూ ఒకటో వెంచర్ కానీ ఇప్పుడు 29 వెంచర్ కంప్లీట్ చేసుకుని ఈరోజు జనవరి 14వ తారీఖు 2024న 30 వెంచర్ ఓపెనింగ్ ఉంది. ఇది కూడా ఈరోజు 99% టోటల్ క్లోజ్ అయిపోయిందండి. ఈరోజు కంపెనీ దాదాపు 10 లక్షల మొక్కలు పెట్టింది. 10,000 మంది కస్టమర్లు ఉన్నారు. ఇంత స్టేజీ రావడానికి మన యొక్క పెంపకాలు కానీ మా యొక్క వ్యవసాయ పద్ధతులు కానీ సెక్యూరిటీ కానీ అన్ని చూసి జనాలు ఎక్కువ వచ్చి ఓపెనింగ్ రోజే మాకు క్లోజింగ్ అవుతున్నాయండి. ఇప్పుడు 10 లక్షల మొక్కలు పెట్టి ఉన్నాము. పర్యావరణాన్ని కాపాడుకుంటున్నాం. ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచనతో 10,000 ఎకరాలు చేయాలని టార్గెట్తో ఉన్నామండి. ఇప్పుడు 3,000 ఎకరాలు దాదాపుగా కంప్లీట్ అయింది.
సాయి
ప్రాపర్టీస్ అనేది తెలుగు రాష్ట్రాల మొత్తానికి దాదాపుగా 80% పరిచయం ఉందండి sai praperties అంటే. అట్లానే ప్రతి ఒక్క స్టేట్ నుంచి కూడా లేటెస్ట్గా మొన్న ఒక 6 నెలల క్రితం మహారాష్ట్ర నుంచి వచ్చారు, బీహార్ నుంచి వచ్చారు, పక్క పక్క రాష్ట్రాల నుంచి కూడా దాదాపు వస్తున్నారు. అట్లాగే అదర్ కంట్రీ నుంచి నేను నెదర్లాండ్, అమెరికా, జపాన్, జర్మనీ వాళ్ళకి నేను ఇచ్చాను సార్. దాదాపు ఒక్కొక్కళ్ళకి అర ఎకరం చొప్పున ఇచ్చుకుంటూ వచ్చాను, దాదాపు 10 ఎకరాల దాకా. మన కంపెనీ వాళ్ళు అయితే మన మార్కెటింగ్ పర్సన్స్ దాదాపుగా ఒక 50 దేశాలకి మన కస్టమర్లు ఉన్నారండి. రానున్న కాలంలో మన కంపెనీ ప్రపంచ దేశంలో ప్రతి ఒక్క దేశానికి కూడా మన sai praperties అంటే తెలుస్తుందండి. 2030 కల్లా వరల్డ్ టాప్ 10లో ఉంటుంది మన కంపెనీ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు సాయి ప్రాపర్టీస్లో భూమి కొనుక్కోండి. మీ పిల్లలకి మన చెట్లే మన ఆర్థిక భరోసా సార్. ఇది 100% ఉంటుంది. ఇది అవునా కాదో ఒక్కసారి మా మార్కెటింగ్ పర్సన్ ద్వారా మీరు మా సైట్ వచ్చి విజిట్ చేసి మీరు కూడా మా భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాం.
వెంచర్లను విజిట్ చేయడానికి ఈ నెంబర్లకు కాల్ చేయండి. ప్రతి ఆదివారం ఇక్కడ వెంచర్ విజిటింగ్ ఉంటుంది. ఎంప్లాయీస్కి కానీ బిజినెస్ పర్సన్స్కి కానీ సండే హాలిడే ఉంటుంది కాబట్టి ఇండివిజువల్ కానీ ఫ్యామిలీతో కానీ ఇక్కడికి విజిట్ చేయొచ్చు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది వాళ్ళ డౌట్స్ని క్లియర్ చేసుకొని క్లారిటీతో వెళ్తారు. యూనిట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ డిస్కస్ చేసి ఆ లేఅవుట్లో వాళ్ళకు ఏ ఫ్లాట్ కావాలో ఎంచుకుంటారు. ఇక్కడికి కొత్త వాళ్ళు మాత్రమే కాదు, ఆల్రెడీ ఇందులో వెంచర్లలో తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళ చెట్లు ఎలా ఉన్నాయో చూడడానికి వస్తూ ఉంటారు. ఇది 7th venture. ఇందులో కొంతమంది మన సెలబ్రిటీలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. SPP హైలైట్ ఏంటంటే చెట్లను మెయింటైన్ చేయడం.
బెరడులో ఆకులు ముందు ఫస్ట్ కటింగ్ జరుగుతుంది. ఆకులు బెరడు ఫస్ట్ కటింగ్ జరుగుతుంది, మళ్ళీ స్టెమ్ జరుగుతుంది.
మళ్ళీ స్టెమ్ జరుగుతుంది.
అప్పుడు ఇక్కడ కొన్న రైతుల పేర్లు సార్, దీనికి సంబంధించిన మ్యాప్.
ఇక్కడ ప్రతి వెంచర్ ఎంట్రన్స్ లో మ్యాప్, దాని నెంబరింగ్ ప్రకారం ఉన్న కస్టమర్ల పేర్లు ఉంటాయి. కస్టమర్ ఎప్పుడైనా సరే ఆ చెట్లు ఎలా ఉన్నాయని వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ 24 అవర్స్ అన్ని వైపులా సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉంటాయి. సెక్యూరిటీకి చాలా బాగుంటుంది ఇక్కడ.
ఇక్కడ ఉన్న మోటార్లు సోలార్ పవర్తో నడుస్తాయి.
మన వెంచర్లోనే మన సైట్లోనే ఫామ్ హౌస్ కడుతున్నారు. వచ్చిన వాళ్ళకు గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ మాది ఉంటుంది. స్విమ్మింగ్ పూల్, చిన్నపిల్లల కాడ నుంచి పెద్దల వరకు స్విమ్మింగ్ పూల్, అన్ని విధాలుగా అరేంజ్మెంట్ ఉంటుంది. మన భవిష్యత్ తరాలకు ఉపయోగపడాలంటే దీంట్లో పెట్టుబడి కంపల్సరీగా పెట్టాలా.
అంటే ఇప్పుడు ఆల్రెడీ వెంచర్ తీసుకొని వాళ్ళు ఎగ్జాంపుల్ వాళ్ళు మా చెట్లు ఎలా ఉన్నాయో చూడడానికి వచ్చినప్పుడు
చూసేదానికి వచ్చి రావాలంటే వాళ్ళకు గెస్ట్ హౌస్ కంపెనీనే ప్రొవైడింగ్ చేస్తుంది.
ఓకే సార్. ఇది 30వ వెంచర్. సంక్రాంతి పండుగ రోజు మొన్న ఓపెన్ చేశారు. 24 అవర్స్లో అన్ని ఫ్లాట్లు బుక్ అయ్యాయి. నెక్స్ట్ మంత్ ఇక్కడ ప్లాంటింగ్ ఉంటుంది.
వాళ్ళే రిజిస్టర్ చేసి ఇస్తుంది.
28 అంటే 2 లక్షలు అంటే తగ్గుతా.
28 లక్షలు. మొత్తం 30 లక్షలు సార్. 30 లక్షలు అయితే ఈ ఒకటో తేదీలో అమౌంట్ కడితే 28 లక్షలకే రిజిస్టర్ చేసి ఇస్తారు.
30 లక్షలు అంటే 20. అవునులే.
లేకుంటే 21వ తేదీ తర్వాత అయితే 30 లక్షలు కట్టాలి అమౌంట్.
ఇక్కడ వీళ్ళు మినిమం ఒక యూనిట్ అంటే 25 సెంట్లు తీసుకోవాలంటున్నారు. అంటే 25 సెంట్లలో ఎన్ని చెట్లు పడతాయో మనం ఇప్పుడు చూద్దాం. ఓకేనా? ఇక్కడ రాయింది కదా, అక్కడ నుంచి 1 2 3 4 5, ఇక్కడ ఒక చెట్టు చనిపోయింది, మళ్ళీ ప్లాంటింగ్ చేశారు. 6 7 8 చెట్లు, పొడవు 8 చెట్లు అన్నమాట. ఇక్కడ చూసారా, దారి ఉంది మధ్యలో, ఆ ఫ్లాట్కి ఈ ఫ్లాట్కి మధ్యలో దారి ఉంది. స్ట్రైట్గా 8 చెట్లు. అంటే ఇక్కడ నుంచి చూద్దాం, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. ఇక్కడ చెట్టు చనిపోయింది. ఈ ఫ్లాట్ మొత్తంలో 2 చెట్లు చనిపోతే మళ్ళీ ప్లాంటింగ్ చేశారు. అక్కడ రాయింది కదా ఇక్కడ వరకు, అంటే మొత్తం 14 × 8 అనమాట. అన్ని చెట్లు వస్తాయన్నమాట. 8,30,000 ఒక యూనిట్కు పెట్టుబడి పెడితే ఖచ్చితంగా 10 సంవత్సరాల తర్వాత 1,20,00,000 వస్తుందని చెప్తున్నారు. కాబట్టి ఇంతకు మించిన ప్యాసివ్ ఇన్కమ్ మనకు దొరకడం చాలా కష్టం. ఎవరైనా ఫ్లాట్లు కొన్న తర్వాత ఎప్పుడైనా అమ్మాలనుకుంటే మనం పెట్టిన పెట్టుబడి కన్నా ఎక్కువ రేటుకే వీళ్ళు అమ్మిస్తారు. ఎందుకంటే ఈ వెంచర్ చూడండి, ఇది 4th venture. అప్పుడు ఇది 5 లక్షలతో కొన్నారు ఒక యూనిట్. ఇప్పుడు 30 లక్షలకు అడుగుతున్నా వాళ్ళు ఇవ్వట్లేదు. ఎందుకంటే 6 సంవత్సరాల్లో మాకు 1,20,00,000 డబ్బులు వస్తాయి కదా అంటున్నారు. అంటే ఒకసారి ప్లాంటింగ్ తర్వాత రేటు పెరిగేదే కానీ తగ్గేది ఉండదు. కాబట్టి ఎప్పుడైనా మనకి ఇది చాలా సేఫ్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఫ్లాట్ కొన్న వాళ్ళకు పాస్బుక్తో పాటు 1B అరంగల్ కూడా ఇస్తారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు రైతులకు ఇచ్చే డబ్బులకు ఇది ఎలిజిబుల్ అవుతుంది. తద్వారా కూడా మనకు అదనంగా బెనిఫిట్ ఉంటుందన్నమాట. ఫ్రీగా వెంచర్ విజిట్కు ఈ నెంబర్లకు కాల్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.